ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల గురించి బహిరంగ చర్చకు వస్తారా అని చెప్పేసి వాళ్ళు ఎవరో అన్నారు, వాళ్ళు కొంతమంది అన్నారు. సరే, వాళ్ళకేంటంటే తెలిసిన సమాచారం ఎంత ఉందో కానీ ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, లిక్కర్ దందాలు, భూదందాలు వీటి గురించి నిజంగా కూన రవికుమార్ గారు వేసుకున్న చొక్కా పసుపు చొక్కా అయితే, కూన రవికుమార్ గారి రక్తం పసుపు రక్తమే కానీ అయితే, ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, భూదందాలు, లిక్కర్ దందాలు వీటి మీద కూన రవికుమార్ గారు ఎప్పుడైనా ఆయన్నే డేట్ చెప్పమనండి, ఆయన్నే ప్లేస్ చెప్పమనండి, మేము వచ్చి బహిరంగ చర్చకు సిద్ధం అని తెలియజేయడానికి. అలాగే వీళ్ళు అంటున్నారు వీళ్ళేదో రమ్మని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీటింగ్ పెట్టిన వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి ఎంతసేపు జేసీబీ, ట్రిప్పరు, ట్రాక్టరు, దొంగ బిల్లు, వాళ్ళకి తెలిసింది అదే. సో వాళ్ళతో చర్చించడానికి కూడా ఏం లేదు. సో చర్చించాలి అని అంటే నిజంగా భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ దందాలు వీటి మీద చర్చించడానికి కూన రవికుమార్ గారు ఏ రోజైనా ఆయన నిజంగా కానీ వేసుకుంది పసుపు చొక్కే కానీ అయితే బహిరంగ చర్చకి రమ్మని చెప్పేసి మేము ఓపెన్గా సవాల్ చేస్తున్నాం.